No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఇక్కడ మీరు ఏదైతే బ్రీడర్ చూస్తున్నారో కాకిడాగా పెరువియన్ క్రాస్కు సంబంధించింది. చాలా మంచి బ్లడ్ లైను, చాలా గొప్ప లైను, చాలా పెద్ద దొడ్లో కోడి. దీనికి వచ్చిన అవుట్పుట్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. రెండు బ్యాచ్లు ఉన్నాయండి. ఒక బ్యాచ్ వచ్చేసి ఐదు పిల్లలు, మరొక బ్యాచ్ వచ్చేసి ఐదు పిల్లలు, మొత్తం పది పిల్లలు ఉన్నాయి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెద్ద పిల్లలు రెండు బ్యాచ్లు ఉన్నాయండి. ఈ పిల్లలకు సంబంధించిన వివరాలు చూస్తున్నాం. ఆ తర్వాత మరో పిల్లలు ఐదు పిల్లలు ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు నేను క్లియర్గా చెప్తాను. ఇక్కడ వచ్చేసి మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఐదు కూడా పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలు, చాలా మంచి బ్లడ్ లైన్ అండి. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి. వయసులు చూసుకున్నట్లయితే మూడు నెలల పదిహేను రోజులు ఫ్రెండ్స్. మూడు నెలల పదిహేను రోజులు అంటే నూట ఐదు రోజులు వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారండి. పిల్లలైతే క్వాలిటీలు ఎక్సలెంట్గా ఉంటాయి. వీటిలో మూడు పుంజు పిల్లలు, రెండు పెట్ట పిల్లలు, మూడు పుంజు పిల్లలు, రెండు పెట్ట పిల్లలు ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. క్వాలిటీలు అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మనం వీక్లీ వన్ వీడియో పెడుతూనే ఉన్నాం. పెట్టిన వెంటనే ఆల్మోస్ట్ వెంటనే సేల్ అయిపోవడం జరుగుతుంది. ఈ పిల్లలకు సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే ఈచ్ వన్ ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి రెండు వేల ఒక వంద రూపాయలుగా చెప్తున్నారండి. ఈచ్ వన్ వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. మరో బ్యాచ్కి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కనపడుతున్న ఐదు పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇవి కూడా పెరువియన్ క్రాసు, సేమ్ బ్రీడర్కి వచ్చిన అవుట్పుట్. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి. వయసులు చూసుకున్నట్లయితే రెండు నెలల పది రోజులు ఫ్రెండ్స్. రెండు నెలల పది రోజులు అంటే డెబ్బై రోజులు వయసు కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇవి కూడా క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటికి సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పిల్ల ధర పద్నాలుగు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారండి. అలాగే మీకు ఒకవేళ ఈ పిల్లలు కనుక ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకుంటే, ఎవరైతే ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటారో వారే టైంపాస్ కాల్ చేయండి అండి. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. టైంపాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దని చెప్తున్నారు. ఒక వంద అటు ఇటు తీసుకోవాలనుకుంటేనే కాల్ చేయండి. బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. అడ్రస్ చూసుకున్నట్లయితే విజయవాడ అండి. విజయవాడ సిటీ నుండి బ్రదర్ శివ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే అవైలబుల్గా ఉంది. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమని చెప్తున్నారండి. ఎవరైతే కొనుగోలు చేస్తారో వారే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది పెట్టుకోవాలని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇస్తాను. టైం పాస్ అయితే అస్సలు చేయొద్దని చెప్పారు ఫ్రెండ్స్. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. ఇప్పుడే బుక్ చేసుకోవచ్చు కావాల్సిన వారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.